ఓ పౌడంపు రాజా, గొలుసు రాజా, మీరు నాకు కొడుకులైతారా, నేను మీకు తల్లినైతనా? మీ నాయన ముసలోడు, ఈడు మీదున్నవని మాటలు అంటున్నావు తల్లి, ఏము నేరప్పు కాదే ఓ తల్లిరా,
ఏమి నేరం కాదే నా తల్లిరా,
మేము నేరవల్ల వేసినామే నా తల్లిరా,
మేము నేరం వల్ల చేసినామే నా తల్లిరా,
నీ బంగారు నోటికమ్మా చిన్నమ్మ,
నీ బంగారు వాడికమ్మా చిన్నమ్మ,
ఇగో బాబగారి మాటలమ్మా నా తల్లిరా,
అయ్య బాబగారి మాటలమ్మా నా తల్లిరా,
నీ నోటికెట్ల వచ్చనమ్మా నా తల్లిరా,
నీ నోటికెట్ల వచ్చనమ్మా నా తల్లిరా,
నీకు ఏ లంచ బుద్ధి చెప్పే నా తల్లిరా,
నీకు ఏలంట బుద్ధి చెప్పే నా తల్లిరా,
ఏ బాడికావు బుద్ధి చెప్పే నా తల్లిరా.
ఏ బాడుకావు బుద్ధి చెప్పే నా తల్లిరా,
నాకెవరు చెప్తారు?
ఓ తల్లి మాణిక్యాల దేవి చిన్నమ్మ అని కూడా మా బాబు నోటితోటి రెండు విలువ లేదే అమ్మా, అమ్మా అమ్మా అని పిలిచేటి కొడుకులను నీ బాబగారి నోటితోటి నా తల్లిరా,
నీ బాబగారి నోటితోటి నా తల్లిరా,
అమ్మ ఆ మాటలనా ఓకే నా తల్లిరా,
నువ్వు ఆ మాటలు నా ఓకే నా తల్లిరా,
నువ్వు ఆ మాటలనా ఓకే నా తల్లిరా,
నువ్వు ఆ మాటలు నా ఓకే నా తల్లిరా,
నా తల్లి రావకన్న తల్లి నా తల్లిరా.
నా తల్లి రావకన్న తల్లి నా తల్లిరా.
ఆగుర్రా ఆగుర్రా బాడుకోరా,
అమ్మా
మేము ఆగం
డిప్పం డిప్పం డిల్లండి ఏం కొడతారా బాడుకలు? ఎనిమిదిన్నరకెక్కిరు కాదురా
ఆగమ్మా
ఏమున్నదే పెట్టేందుకే
ముచ్చపడి. ఆగుర్రా తులసి రాజా, పౌడంపు రాజా, నన్ను చూస్తే నీకేమనిపిస్తలేరా?
మమ్మీ, అమ్మా తల్లి, శివ శివ, అమ్మా తల్లి, నిన్ను చూస్తే మా కన్న తల్లి అనిపిస్తున్నావు అమ్మా.
మిమ్మల్ని చూస్తుంటే నా మనసు పరుపర విధముల పరిగెడుతున్నది.
అమ్మా అయ్యో తల్లి,
ఆ నాశనకాలం పోయినప్పుడు గట్టే ఉంటది.
శివ శివ,
నాకు
మాయ శరీరము చూసి మమత చెందద వేళ అమ్మా, మాయ శరీరము చూసి మమత చెందద వేళ, మానమూత్రములు గల మైల కొంప, బొక్కలు నరములు ఉన్నాయి తిత్తి కంపు కొంప, ఇట్టి దేహము పైన నీకు మమకారమేలనమ్మా అమ్మా. అయ్యో రామ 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 రామోచ్చే రామ,
రామ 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 రామ,
అయ్యో రామ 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 రామోచ్చే రామ,
రామ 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 రామ.
అయ్యో ఏమిటమ్మా కన్న తల్లి రామోచ్చే రామ,
అయ్యో ఏమిటమ్మా కన్న తల్లి రామ రామ,
ఏ రాజా, అయ్యో శివ శివ,
నీ బంగారి నోటికమ్మా రామోచ్చే రామ,
నీ బంగారి నోటికమ్మ రామ రామ,
అమ్మా బాబగారి మాటలమ్మా రామోచ్చే రామ,
బాబగారి మాటలమ్మ రామ రామ,
నీ నోటికెట్లా వచ్చే తల్లి రామోచ్చే
ఏ రాజా,
నీ నోటికెట్లా వచ్చ తల్లి రామ రామ,
రాజా,
తల్లి మిన్ను గురువా ఓరి తల్లి రామోజే రామ.
అబ్బా రాజా
తల్లి రామ రామ
అమ్మ మన్ను మండ ఓదు తల్లి రామోజే రామ.
మన్ను మోద తల్లి రామ రామ
అమ్మ వాయు వరసాలుండే అమ్మా రామోజే రామ.
వాయు వరసాలున్నాయమ్మా రామ రామ
అయ్యో వాయు వరసాలుండే అమ్మా రామోజే రామ.
వాయు వరసాలున్నాయమ్మా రామ రామ
అయ్యో కన్న తల్లి ఉన్నవమ్మా రామోజే రామ.
కన్న తల్లి ఉండవమ్మా రామ రామ.
ఆగుర్రా, ఏముడతారు ఇట్లా?
అమ్మా శివ శివ తల్లి,
అంటే ఇప్పుడు నన్ను రంకులదాన్ని చేస్తారా మీరు? అంటే మీ మనసులు ఉన్నది
నీకు నా మీద కోపం ఉంటే నా ప్రాణం తీ, తమ్ముని మీద కోపం ఉంటే తమ్ముని ప్రాణం తీ, గాని ఇట్లాంటి
మీ మీద, మీ మీద నా కోపం ఎందుకు? మీ మీద నేను మనసు పడ్డా, మీ మీద నేను ఇష్టపడుతున్నా.
పాప భారములు మమ్మల్ని దించబోకు తల్లి.
మీ మీ డాడీ ముసలోడు అయ్యిండు, మీ డాడీ దవడ పనులు అన్నీ వచ్చిపోతాను,
కొట్టేవారిని కొట్టే పండే పంటలు కొట్టేవారిని కొట్టే పండే పంటలు వాడు.
బొచ్చడు వానం కొడతాను, మొత్తం కట్టలు తెగిపోతాను, ఒరిలు వారిపోతాయి.
అమ్మా వద్దు తల్లి,
ఇలా ఒడ్డడి కాడ ఏడు ట్రాక్టర్లు కొట్టుకుపోయినా.
వద్దమ్మా, నా మాటలు తల్లి.
నువ్వే నా మాట విను.
అమ్మ నీ కాళ్ళు మొక్కుతావమ్మా,
నా మాట మీరు విన్నట్టయితే మిమ్మల్ని ఇద్దరిని నా భర్తగా స్వీకరించుకుంటా, నీ అయ్యని కథం చేస్తా.
నీ బాంచం తల్లి. శివ శివ.
ఒక్కవేళ నా మాట వినపోయిందనుకో మిమ్మల్ని ఇద్దరిని కథం చేస్తా.
అమ్మా వద్దు తల్లి, అటువంటి మాటలు అనబోకు తల్లి, అటువంటి మాటలు అనబోకు తల్లి, నీ కాళ్ళు మొక్కుతావు తల్లి.
ముసలోడు ఏ రాజా, ఇక మిమ్మల్ని చూడబోతుంటే కాదు రాజు రాజా,
ఏ ఏ
కాలు గోరు కాలు నుంచి ఇంటి రెప్పదాకా టింగు టింగు అంటున్నది ఓ రాజా నాకు. ఏ రాజా, కవి కలం మరిసిన, కోకిల గానం మరిసిన, నెమలి నాట్యం మరిసిన, మీరు నన్ను మరిసిన మిమ్మల్ని మరిచిపోలేను రాజా.
అమ్మా
I love you. Okay,
Okay పట్టుకొని వాడకుంటే అడక తిరుగుకుంటా పోతా.
నిన్ను నేను ప్రేమిస్తున్నా అన్నట్టు.
అమ్మా మేము అటువంటి వాళ్ళం కాదు తల్లి.
మై తుమ్ ప్యార్ కర్తా హూ
అమ్మా మేము అటువంటి వాళ్ళం కాదు తల్లి.
కడతాడు ఇక్కడ ఉన్నాడు.
అంటే అంటే నేను అసొంటినా అన్నా?
నేను ఎసోడుదానో కనిపిస్తలేదే బౌరూపులో కాడ.
అమ్మా
బాడుకా నేను లంగనారా?
మేము అన్నావా
అయినా దానికి తెలియదు అంటున్నావురా?
అంటానా?
నేను మంచిదాన్ని, నీకేమరక రాజా.
అమ్మా అమ్మా
ఓ బావా నవమన్మలకారా రాజా, నవమన్మలకారా రామోహనాంగ తిరుకోరి నేనొస్తిరా నా రాజా, నన్ను చూసి ఉదయించారా.
అమ్మా నా మోహన
ఓ నవమంగళకార మోహనాంగ నిన్ను కోరి నేనచ్చినా రాజా.
నన్ను చూసి ఉదయించరా.
ఓహో అయ్యో అటునా ఎవరు లేరు, అటునా ఎవరు లేరు, కుశములు బరువెట్టేరా నా రాజా నన్ను చూసి ఉదయించరా.
అమ్మా నీ కాళ్ళు మొక్కుతా, నీ కాళ్ళు మొక్కుతా, నీ కాళ్ళు మొక్కుతా, నీ బాధ.
రాజా ఎవరు లేరు, అయ్యో విరహాలకు చాలా, విరహాలకు చాలా ఓ కమల నయనుడా నిన్ను కోరి నేనచ్చిరా నా రాజా నా చూసి ఉదయించరా. రాజా రారా కౌగిలి చేరా రారా దొరా
రంగేలి ప్రాయము నీవేనురా.
ఆ పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నవి, నా ఎదలో నలయలన్నీ దుమ్మన్నవి.
పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నది, నా ఎదలో నలయలన్నీ దుమ్మన్నది.
అయ్యో దాడవా, అయ్యో దాడవా,
ఆడాడవా,
అయ్యో దాడవా,
ఆడాడవా,
రాజా
అమ్మా నీ కాళ్ళు మొక్కుతా.
సయ్యాటాడవా.
ఓ చెల్లికాడా ఓ మగధీరా, ఓ చెల్లికాడా నీకింత దిగులేలరా.
రారా కౌగిలి చేరరా దొరా, నరంగేలి ప్రాయము నీదేనురా.
రాజా నా మనసందుకో నన్ను మనువాడుకో,
నా మనసందుకో నన్ను మనువాడుకో,
నా మనసందుకో నన్ను మనువాడుకో.
నా మనసందుకో నన్ను మనువాడుకో.
ఓ చెల్లికాడా రాజా, ఓ చెల్లికాడా నీకింత దిగులేలరా.
రారా కౌగిలి చేరరా దొరా, రంగేలి ప్రాయము నీదేనురా.
ఓ ఆ తిరుగాలి వీసింది మన కోసమే, ఈ చెల్లి సైగ చేసేది నీ కోసమే.
ఆ చిరుగాలి వీసింది మన కోసమే, ఈ చలి సైగ చేసింది నీ కోసమే.
ఏ రాజా
దుర్మార్గురాలా, కడుపార కనుకున్న కన్న తల్లి అనుకున్నావు, మమ్మల్ని శీల భంగ పుచ్చుతావే మా తండ్రి మాట వినక.
ఏ
వద్దురా కుమారా, నాకు మారు లగ్గం అన్నాడు. మేము మంకు పట్టబట్టి నిన్ను తెచ్చి పెళ్లి చేసిన పాప కురాలా, తిన్నింటి వాసాలు లెక్క పెడతావే దుక్కు వల్ల కుక్క అని దండరెక్కలు అందుకుంటున్నారు, దండరెక్కలు అందుకుంటున్నారు. పెద్దడు బౌద్ధంపు రాజు, చిన్నోడు కొంచెం రాజు. ఈ దండరెక్కాలు రెక్కలు పట్టాను.
అందరి కాలు లెక్కలు
ఉన్నారు.
ఉన్నారు.
మూడు గుద్దులు గుద్దుతూ ఉన్నారు,
మూడు గుద్దులు గుద్దుతూ ఉన్నారు.
ఇక మూడు గుద్దులు గుద్దుతూ ఉన్నారు.
మూడు గుద్దులు గుద్దుతూ ఉన్నారు.
దండరెక్కలు పట్టిండ్రు, మూడు గుద్దులు గుద్దిండ్రు. తలుపుల ఎగిరి తంటున్నారు ఇద్దరు అన్నదమ్ములు. శర్ర శర్ర అని తలుపులు ఎప్పుడు ఇరిగి పడ్డాయో ఇద్దరు పిలగళ్ళు కడుపోతల కాలు పెట్టి ఓ దేవుడు, ఇక పిలగళ్ళు ఉరకంగా అవ్వలానా, ఇక పిలగళ్ళ ఎమ్మడన్నా పడుతున్నారా, ఇక పిలగళ్ళ భుజాలు ఓ దేవుడు,
పిల్లగల్ల పూజలు ఓ దేవుడా.
పిలగళ్ళ భుజాల మీద ఉన్నాయి లింగాల పంచలు. పిలగళ్ళు ఉరకంగా లింగాల పంచలు అందుకుంటుంది పోగవుది. ముసలి ఉండా బాబా పురాలు వెంకట లక్ష్మి గుంజుతుంది, బిడ్డకి అంగర బిడ్డ అందుకుంటుంది. ఆగో పంచెలు పాడైపోను పోతే పోనీ అనుకున్నారు కానీ ఆ పంచెలే మా మెడకు ఉరితాళ్ళు అయితే అనుకోలేదు పౌడంపు రాజు గొలుసు రాజు. ఆగో కడుపోతల కాలు పెట్టి ధర్మ స్కూలు బల్లల్ల గురికొచ్చిండ్రు ఇద్దరు అన్నదమ్ములు.
ఆగో ధర్మ స్కూలు బల్లలకు పిలగల్ల ఎప్పుడు ఉరుకుతున్నారో ఆ యొక్క అటువంటి మాణిక్యాల దేవిదాసి వెంకటలక్ష్మి ఏమనుకున్నారు? ఈ లింగాల సెల్లవే కూరగల్ల గురితాళ్ళు ఏ పిచ్చి కూరగల్ల ప్రాణము తీపిద్దాము. మనము తలుసుకున్నారంటే ఐదు బయలు ఎత్తాము, బయలు బట్ట ఎత్తాము, ఇత్తడి ఎత్తి ఇత్తడి బంగారం ఎత్తము.
అబ్బు బిడ్డు లంగం
ఆగో చీరల కట్టుకున్న శుక్రవారి కులము రైక దొరుకున్న రంగుల కులం మట్టిలో పెట్టుకున్న మహదర్ సోది కులము. మాటను మాట తోట మెప్పియాల, వజ్రాన్ని వజ్రము తోట వేయాల, ముళ్ళు ముళ్ళు తోట వేయాలే. ఆగో మంగలి కత్తులకు మాకులు గొడ్డళ్ళకు వెంటలు ఎగబోవు. ఉపాయం ఉంటే ఊళ్ళేలచ్చు. పని చేసి పది మందిని రాదాలి, విగ్రహం కొద్ది ఇరవై మందిని రాదురు. మనసు అంటే ఆడోళ్ళు మంది.
బిడ్డ
ఆగో ఆడోళ్ళకి హీరో అన్న గట్టిగా ఉండాలి, ఈ పన్న గట్టిగా ఉండాలి. మన
మనకి రొమ్మ చీర ఉన్నది, ఈపు కట్టేర ఉన్నది బిడ్డ. ఈపు కట్టుకుంటే రెండు దెబ్బలు పడచ్చు, ఎగురం మంచుకుంటే ఇరవై మందిని చాలొచ్చు.
కాదచ్చు.
మీరు ఎగురంతోనే బతుకుతారే మీరు.
పది చేసి పది మందినైనా చాలరారు, ఎగురంతో ఇరవై మందిని చాలొచ్చే. నాకన్నా నా బిడ్డ మన ఎవరు అంత గడ్డమైంది కాదు బిడ్డో.
గడ్డమే
బిడ్డ బిడ్డ
గడ్డమైతే దానికి అగ్గిపుల్లాంటి పెట్టాలి.
పోరడు పోరే పోరగాళ్ళు పోర ఇర్రే కొట్టిర్రే
ఇరగొట్టిన బిడ్డ అయితే మరి నేను లేదారా? ఇంకా దెబ్బలే మన మంచికి రా, దెబ్బలు మన మంచికి బిడ్డ.
దెబ్బలు అంటే దెబ్బలు నాకు పడ్డే నువ్వేమో.
అయ్యో బిడ్డ, దెబ్బ పడ్డోళ్ళే దొరసాన్లు అవుతారా.
దీన్ని కొంతమే హార్వెస్టర్ లేయాలి, దీని అమ్మ కడుపు కాల.
హార్వెస్టర్ తుక్కు తుక్కు అవుతుంది కానీ నేను మళ్ళీ మంచిగా వేస్తారా బాడుకావు.
అరికోత మిషన్ లేస్తే ముందట వెళ్తే వెనక వెనకెళ్తుంది సర్వీసింగ్ వేస్తుంది అంటాం.
హార్వెస్టర్ ఏంది అరికోత మిషన్ లేదురా.
అరికోత మిషన్ వేయాలి దీన్ని
ఆ బిడ్డ ఇగో కుక్కలు పోతుంటే దొంగ వాళ్ళు పోతుంటే కుక్కలు ఎన్నో మరుగుతాయి.
మమ్మీ అంటారా?
కుక్కల సొంటోళ్ళు వాళ్ళు మనకేంది బిడ్డ, మన పని మనం చేయాలి. పోరగాళ్ళ పానం తీస్తే ముసలోడు ఉంటాడు, ముసలోడు ఉంటే ముసలోని తోటొక్కంతో రాజ్యం వెళ్ళొచ్చు, పోరగాళ్ళ పీకే పీకేయచ్చు. బిడ్డ ఈ సీరంతా చింపుకో, రైకంతా చింపుకో. ఆ బోరి ఇది కాదే, ఆ ఇది కాదే,
ఓ నెల సీరియల్ చెప్తే పొద్దుగాల వెయ్యి రూపాయలు కడి చేస్తారమ్మా.
ఈ సీరక దీనికా
దీనికా దీనికైతే తప్పు పుణ్యానికి వచ్చిందా?
అది మనల్లో కొంచెం బిడ్డ.
ఇది కాదు కొత్త
ఆరు మైలు అన్న కొత్తగా కొనిస్తాడట, నువ్వు దీన్ని ఇస్తుంటుందా నిర్వహింపు.
బీరువాల బొచ్చడు ఉంది.
రైకంతా చింపుకోవే నా బిడ్డో,
రైగంట చెప్పుకోవే నా బిడ్డ.
గాజులన్నీ వార కొట్టుకో, ఇంటికల్లా సిక్కురు బొక్కురు వేసుకో, ముండ ముచ్చుకు పెట్టుకొని మూల కూసో. ముసలోడు వచ్చే వరకు ముందట నేను నేను కనుగుండు. ఇగురం నాది, ఈ భూమి మీద దెబ్బల్ని ఉపాయం నాది, ఊళ్ళేలు నువ్వు. మంచి మంచి వాళ్ళనే మాయ చేసిన బిడ్డ, ముసలోడు ఎంత ముసలోడు లెక్కెంత, నువ్వు కానీ కానీ ఏ నా బిడ్డో.
ఇంకా లేపుతాను.
ఇంకా లేపు, నువ్వు కానీ కానీ ఏ నా బిడ్డో.
కానీ కానీ నా బిడ్డో, కానీ కానీ నా బిడ్డో,
ఇక చీరంతా ఇంపబట్టేమో దేవుడా,
చీర కూడా ఇంపోతే ఓ దేవుడా,
రైక కూడా ఇంపబట్టేమో దేవుడా.
రైక కూడా ఇంపోటేమో దేవుడా.
చీర ఇంపుతున్నది, రైక ఇంపుతున్నది, నెత్తి మొత్తం చిక్కురు వాకురేసి
నా బిడ్డ
కలవలన్నీ బట్టి కడిమంట వేసి మూలకు ముఖ్యమైన పెడుతున్నారు ఆ తల్లి బిడ్డలు. తీరా నా మొగడా
నా బిడ్డ నా బిడ్డ బిడ్డో నా బిడ్డ. మనలంటే మంది నా సంవత్సరంలో అవుతారు కాదు బిడ్డో నా బిడ్డ.
కోడి గుడ్లు
ఇప్పుడు ఆయన గుడ్లు పాడుగాను రాత్రి పన్నెండింటి కొడుకు నీ గుడ్ల కేసు మీదకి వెళ్ళి ఒక్క తన్నేనంటే పదహారు రక్కలు కావాలి పాడుకో. ఇప్పుడు ఆ తవరక్కోడి గుడ్లు అని
ఏ గంత ఎత్తలేస్తాయే కాళ్ళు.
దొంగ పాడుకావు.
కరుణాకర్ గారు వస్తాడు.
ఓ పొద్దుకంగా కాదు, ఓ పగటిలు కాదు, ఈ రాత్రి వచ్చి కోడి గుడ్డు
అరే వాడు గుడ్డు వారి ఇష్టం, వాడు అమ్ముకోటోడు ఎప్పుడైనా వస్తాడు.
ఎవరి గుడ్లు అని ఇష్టం రాత్రి పన్నెండింటికి అయితే ఎవడు కూడా ఎడమకాలు తీసి ఒక్క తన్నంటే గుడ్లు సీగుడ్లు అయితే నీ ఇష్టం బిడ్డ.
మమ్మీ
నా బిడ్డ మనం పదిహేను రోజులకు ఒక్కసారి బుక్కడు బువ్వ తింటలేం కాదు బిడ్డో.
అవ్వ అందుకనే రతికి సగం అవుతారు.
నా బిడ్డ నా బిడ్డ మనం గడ్డి మందు తాగుదామని మానిపిస్తుంది కానీ గడ్డి మందు మనల్ని ఏం చేయదు కాదు బిడ్డో.
పెద్ద పెద్ద పైపులు పెడతారు మీకు.
అరే ఏ పైపులు పెట్టినా బతకరే అవ్వా. గడ్డి మందు అంటే పెద్ద మందు లేదా?
అది పాడు కాదు బిడ్డో.
గడ్డి మారినట్టుగా మారుతుంది.
నువ్వు ఏ జోలు తీసినా మంచిది కానీ గడ్డి మందు జోలు తీయక మమ్మీ, మనకేం ఖర్చు పట్టి తాగు తాగు తెరక పాడుకోవు కానీ
మనకేం ఖర్చు పట్టింది, మనకేం ఖర్చు పట్టింది, మనకేం ఖర్చే బిడ్డ.
మమ్మీ
చెప్పు నువ్వేడు, నీది రాగం నాది శృతి,
నేను ఎడితే నువ్వు ఊరుకుంటు, ఇక నువ్వు పెడితే నేను.
నీది రాగం నాది శృతి బిడ్డ.
అయ్యా నాయ్యా
ఓ నా అయ్యా
ఇంటికాడ ఇక్కడ ఎందుకున్నాడే?
మా అయ్య మా ఇంటికన్నా ఉంటాడు, మా ఇంటికన్నా పోతే నీ ఇంటికాడ ఉంటారా బిడ్డ?
నా కూరగాయల మీద నన్ను అయ్యా నావో
ఓ నా ఓ
ఆ చక్కెరమ్మ చక్కెర చక్కెరమ్మ చక్కెర, మీ వాడకొచ్చింది కొబ్బరి కొడుకులకు చక్కెర, మీ వాడకొచ్చింది బండి, మీ ఇంటికి వస్తుంది బండి, మీ ఇంట్లోకి వస్తుంది బండి.
దా రాని ఇంట్లోకి రాని. మొన్న గుంపుల సదా హోటల్లో పోలే, రాని హోటల్లో పోలే అనగా పెట్టి మూడు గుద్దులు గుద్ది ఆ పొయ్యిలోది కొరకాలు తీసి మంచిగా నోట్లో పెట్టిండు.
చూసినావా?
బట్టి విద్ది దా ఇంట్లో రాని బండి దొంగ పాడు కావు ఇంట్లోకత్తదట బండి. ఓ లంజమైతే దొరకట్టుకొని తెల్లారక ముందే చక్కెరమ్మ చక్కెర చక్కెరమ్మ చక్కెర. ఎందుకురా చక్కెర? బొచ్చడు మంది వంచి పెడతారు చక్కెర, పోరగాళ్ళు ఎత్తు వాళ్ళు ఎత్తు, నీ చక్కెర నీ చక్కెర తానికి నా ఎరుగు నా బిడ్డ.
నావో
ఓ బిడ్డ మనం ఎడుతుంటే మంది నా సౌతులు అవుతారు కాదే బిడ్డ. నా బిడ్డ
ఆ అల్లం వెల్లిగడ్డ అల్లం వెల్లిగడ్డ నూట యాభై రూపాయలకు రెండు కిలోలు.
ఇలా బాగుపడు.
బిడ్డ ముసలోడు వచ్చేయాలి ఎక్కువ ఏడు బిడ్డ ముసలోడు.
రెండు వందల కిలో, రెండు వందల కిలో.
నాయ్యా,
ముగ్గమ్మ ముగ్గు,
నేను గింత ఘోరం అవుతుంది అనుకోలేదే అమ్మా.
మనం గింత ఘోరం అవుతుంది అనుకుంటే అక్కన్న దత్తు మీ అయ్యారు అన్న తన్నాడు, నేను రాకపోతే నీ బాతుకు ఏమవును బిడ్డో.
ముగ్గమ్మ ముగ్గు, రాయి ముగ్గు, రాయి ముగ్గు.
ఎలా వచ్చుకుంటావు ముగ్గు
ఈడోడ
ఎలా వసుకుంటారా ముగ్గు?
మరి మొత్తం పాలిసి పంటలేడా నీ రాగముక్కు మాకెందుకురా పాడుకావు?
ఏడ పని చేయాలి? అరే
చీ పోసుకపో నువ్వే. నా బిడ్డో
అమ్మా,
అందరూ పొద్దుగాల పోయి కైకిలు చేస్తే మనం మూడున్నర కైకిలే చేస్తామే బిడ్డో.
అబ్బో దేశవంతులే
మా పని ఫాస్ట్ ఉంటదిరా,
ఒక్కరు చేసే పని మనం ఇద్దరం చేసే పని ఒక్కరం చేస్తాం.
ఇద్దరం చేస్తాం.
చేస్తారు.
అత్తాడు ముసలోడు అత్తాడు బిడ్డు చెప్పనేడు.
అగో రాజాన రాజు తులశంకర మహారాజు భవనాల వేడికి వచ్చిండయ్యా ఓ పెద్దలారో.
ఈ లంగల మారాదు అత్తాడు, ఈయన లంగలే ఎత్తాడు, జాకెట్లు లేడు.
భవనాలకు వచ్చిండు తులశంకర మహారాజు. ఏమనుకున్నాడు? రోజు రంబాని ఎదుర్కొని లోగిళ్లకు తీసుకుపోయేది మాణిక్యాల దేవి.
ఏడు బిడ్డ
అగో మూలకు ముసుగు పెట్టుకొని గడి మంచం వేసి గలమ తన్ని ఏనాడు వండుకోనున్నదో అమ్మవారు మాణిక్యాల దేవిని చూసిండు తులశంకర మహారాజు. బాబా మాణిక్యాల దేవి, మాణిక్యాల దేవి,
అగర్
నన్ను విన్నారు
ఏయ్ మాణిక్యాల దేవి,
వెనక చీర వల్లేసేస్తాను అట్లా సాడు.
జప్ప జప్ప మిమ్మిరి నిలబడింది.
మాణిక్యాల దేవి,
అయ్యో కొడుకా, నీ బాంచరా కొడుక, నీ దండం
అద్దురా అద్దు నా కొడుకురా పౌడంపి రాజా, నీ కన్న తల్లి అవుతుంది కాదురా.
ఈ అక్కడ తాడున్న తిరిగి కురిపెడదామా?
అయ్యో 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 అద్దు మనవడ అద్దు, నేను బా అమ్మమ్మని కాదురా.
నీ కాళ్ళు మొక్క కొడుక. నేను ఇంకా నేను కన్న తల్లిని కాకుండా మిమ్మల్ని కన్న తల్లి వల్ల ఆదుకున్నా కాదు కొడుకో.
మీ తల్లికి తల్లిని కాకుండా నేను అమ్మమ్మ వాళ్ళు పెంచుకున్నా కాదు కొడుకు.
ఏయ్
నా పోర్ని గంగలు కలపకుండ్రి.
ఏం మాట్లాడుతున్నారే?
అయ్యో కొడుక, ముసల్ ఓ కలిసి రాజా పౌడంపు రాజా, మీకు దండం పెడతా కొడుక.
అయ్యో బిడ్డ నా మోకం అన్న చూడు, నా మోకం.
ఇక ముసల్లాని మీద కూడా పోతారా కొడుక? అద్దు కొడుకని బాంచను మళ్ళా వచ్చిర్రా కొడుక మీరు.
ఏ మాణిక్యాల,
నేను ముసల్దాన్ని, నేను ముసల్దాన్ని కాదు కొడుకో, నా కొడుకు.
అయ్యో మళ్ళా
ఏ తెలిసి మాట్లాడుతున్నారా తెలియక మాట్లాడుతున్నావు? మాణిక్యాల దేవి, నేను నీ భర్తను వచ్చిన.
కొడుక
వచ్చినవా అయ్యా, నువ్వు వచ్చినవా చచ్చినవా నా అయ్యో.
అందువల్ల వచ్చిన వచ్చినవా నాయ్యా?
ఏం మాట్లాడుతున్నవే?
అయితే అది బిడ్డ
ఏమే మేము గతుకుతామో గతకమో నావా
ఏ గతుకుడు కాదే బతుకుడు రీ.
పొద్దుగాల మేము తలకాయ బొక్క తింటామో తినమో నావా.
ఏమల్లే
నావా.
ఎవరి తలకాయ తింటారా మీరు?
తలకాయ బొక్క ఎక్కడిదే?
ఈ పొద్దు
బిడ్డ బిడ్డ నీ మెల్లగా
ఏమో
ఇక నేను చస్తా, ఇక నేను బతక.
ఇక బతుకు మనం బాయిల పడదాన్ని రావే, మన బతుకులు పాడువాడు.
ఏ ముసల్లారా, ఏమి జరిగింది?
అయ్యా
అయ్యో నువ్వే వచ్చినవా?
ఓ నాయ్యా, మేము చెప్పుకుందామా ఒత్తుకుందామా
ఏమో పగడంపు రాజా.
ఆ గోడకేసి ఒత్తుకోర్రి.
నాయ్యా? నాయ్యా చెప్పుకుంటే మానం పోతుంది, చెప్పుకోకపోతే మానం పోతుంది బిడ్డో.
కొట్టుకుంటారా నాబో
ఓ బర్రె తెంపుకొని వచ్చి పొలంలో పడి పొలం అంతా మేసిందని చెప్పుదామా బిడ్డో నా బిడ్డ.
అయితే
ఓ దుడ్డ తెంపుకొని బయట పాలు చెక్కిందని చెప్పుదామా బిడ్డో నా బిడ్డో.
ఏ ఏమైంది?
అయితే మమ్మీ అయితే మధ్య ఏలు మనదే, కన్ను మనదే, మనల్ని కరిసింది అనుకున్నాను.
మన కుక్క మన
కన్ను మనదే, ఏలు మనదే, మనకంటే మనేలే పెట్టుకుందాము తీ అంటాను. ఎందుకు మన కుక్క మనల గడిచింది అంటాను?
ఇగో మన కడుపు ఇంపుకుంటే మన కాలు మీద అయితే అయితే
ఇక వేరేటోళ్ళ
మన కడుపు నింపుకుంటే మన కాళ్ళ వీనవాడు అంటాను. ఏందే ఈ మాట?
అది
మమ్మీ ఇలా రేపు గోడ చెవులు ఉంటే
ఎవరో చెప్పద్దు బిడ్డ, ఎవరో చెప్పద్దు.
మన
ఇప్పటికే ఇప్పటికే మనల్ని తీసి ఎక్కడ
కుక్క చింపిని ఇస్తారని మన బతుకు.
ఏం జరిగింది? ఏ
ఏం జరిగిందంటే ఏం చెప్పు, ఏం చెప్పు అన్నావు?
ముసల్దాన్ని అడుగు నువ్వు, ముసల్దాన్ని లేదు.
ముసల్దానా, ఏం జరిగింది?
అయ్యో నాయ్యా పోరి అవతారం చూస్తే
కొడుకుల పేరు తీస్తున్నావు, కొడుకులు కొడుకులు అంటున్నావు, ఏందే?
నా బిడ్డ అవతారం చూస్తలేవా నాయ్యో. నువ్వు రెండో సంబంధమైనా మంచిది అనుకోని వచ్చిన కాదు నాయ్యో.
ముసలి ఎక్కువైనా
నీ సంబంధం మునిగి మురట్టం కానీ గీగత అవుతుంది అనుకోలేదు నాయ్యో.
ఏమైందే? ఏమైందే? ఏ ఇంగింగేందే సర్షే, ఏం మాట్లాడతానో ఇంగింగాని?
ఇంక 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 నడవా.
మా ఇంటి పక్క పంటి కుమ్మరి రచ్చి గట్ల ఏడుతుంది.
ఆహా, దాన్ని వాయిస్తావా?
ముసల్లాన్ని ఊరు ఊరికి మా అమ్మ వాడికి.
కుమ్మర్లు వచ్చిన అక్కడ ఉన్నదాన్ని భూ రూపాయల నుంచి ఇక్కడ తీసుకొస్తారా ఊళ్ళో పంటి.
ఏం చెప్పు అన్నవయ్యా, ఏం చెప్పు అన్నవయ్యా?
ఏం జరిగిందే? ఏంటిది?
అయ్యో ఏమయ్య ప్రాణనాథ ఓ నాథ, అయ్యో ఏమయ్య ప్రాణనాథ అయ్యో ఏమయ్య ప్రాణనాదా ఓ నాదా,
ప్రాణనాథ ఓ నాథ,
అయ్యో ఏమయ్య
నీ ఇద్దరు కొడుకులయ్యా ఓ నాదా,
ఇద్దరు కొడుకులయ్యా
ఇద్దరు కొడుకులు పౌడంపు రాజు గొలుసు రాజు ఎల్లబడి కాంచెల్లి ఇంటికి వచ్చిండు నాదా. అన్నం పెట్టు అన్న ఓల ఇద్దరు కొడుకులకు అన్నం పెడతనాని ఏడంత్రాల మాలను తీసుకుపోయి అన్నం పెట్టంగనా నీ ఇద్దరు కొడుకులయ్యా ఓ నాదా,
ఇద్దరు కొడుకులయ్యా
వాళ్ళు నా రెక్క పట్టినారే ఓ నాదా,
వాళ్ళు నా లెక్క వచ్చినారే
వాళ్ళు నా కొంగు పట్టినారే ఓ నాదా.
వాళ్ళు నా కొంగు పట్టినారే.
అద్దు మనవరాలని ఎదురు నత్త ముసల్లాను ఉడంగడంగడి చేసిండ్రు. అయ్యో మేము ఓవయ్యా ఓ నాదా.
అయ్యో మేమెందు ఓవయ్యా
అందుకొని
ఏ మీరిద్దరు కొట్లాడుకోగా నేను చూడద్దు కదా అల్లుడా.
ఓ ముసల్లానా,
బిడ్డ
నీ అబ్బా ఇక్కడ నన్ను కొడతాను. హాయ్ హాయ్ నీ
దెబ్బల్ని మొత్తుకుని ఉండాలి, దెబ్బల్ని మొత్తుకుని ఉండాలి.
అబ్బో మంచిగా
ఏయ్ ముసల్లారా నడువు.
ఓ నాయ్యా, పొల్లని కొట్టకు చచ్చిపోతుంది, కొడితే నన్ను కొట్టు, నన్ను కొట్టినా ఏం కాదు ముసలి డొక్కును బోరిని చంపుతున్నావు, అది నీకు బుక్కడు పువ్వు ఎట్లాంటి పెడుతుంది, నాలుగు రోజులు బతికే పోరి, నువ్వు డొక్కులారు అయినా నా పోరి నిన్ను ఒప్పుకొని చేసుకున్నది కాదు అయ్యా.
నా రోజులు బతికేదాన్ని.
నువ్వు తాగి పారేసిన థమ్స్అప్ బాటలు అయినా నా బిడ్డ ఒప్పుకొని చేసుకున్నది, సీలు తీసిన సీపులు ఇక్కడమైనా ఇన్ని రోజులు బట్టి ఓర్చుకొని సత్తన్నావు, నీకు పెళ్ళవా నీ కొడుకులకు పెళ్ళవా?
ఏ
నేను చెప్తే నమ్ముతలేవు, చెప్పు మీద కూర్చోని ఎగురుతున్నావు.
నా కొడుకులు ఇద్దరు అట్లాంటి వాళ్ళు కాదు.
నీ కొడుకులు కొట్టి కాదు ఓ రాజా,
నీ కొడుకులు కొట్టయ్య కాదు ఓ రాజా,
నీ కొడుకులంటే గంట దేశం వస్తుంది, నీ కొడుకులు మా దగ్గరికి రాబోతే నీ కొడుకుల లింగాల పంచలు నా బిడ్డ దగ్గరికి ఎందుకు వచ్చినట్టు, నా నా బిడ్డ దగ్గరికి నా దగ్గర కాదు ఎందుకు వచ్చినట్టు ఓ రాజా.
ఎందుకు తీరట్టు ఓ రాజా.
అది వారే మోకాళ్ళు వారే కింద వారే
ఇది నా కొడుకు పగడంపు రాజుది.
నీ కొడుకులు ఇగ్గుమోకులు ఆడుతుంటే మీ బాబ అత్తాను మీ బాబ వచ్చినాక మీ సంగతి చెప్తానంటే దొంగ కుక్కలు తలుపులు అనుకుని ఉరికి.
దొంగ కుక్కలు ఉరుకుతూ. ఇగో ఈ లింగాల పంచాలు ఎందుకు వచ్చినాయి మా దగ్గరికి ఎందుకు వస్తాయి చెప్పు.
ఇవి ఎవరైనా మా దగ్గరికి ఎట్లా అలా ఉంటే అలా భుజం మీద ఉండాలి, ఉంటే దండ మీద ఉండాలి.
మీ
నువ్వే
ఎళ్ళకెళ్ళొస్తాను నీకు?
గీ కొట్టుడే ఏది లేదు. గదే రేషం పో. పిల్లి పట్టిన కోడి ఇంట్లోకొచ్చే మనిషి.
పన్ను పన్ను కొనుక్కుంటే ఫైటింగ్ లేదు.
నీ సక్కదనం నేను చూస్తలేనా పదేళ్ళ పొద్దు వచ్చి.
ఏ
మా మమ్మీని ముట్టుకోకు,
ఎందుకు?
ఎందుకే
అత్తను ముట్టుకుంటే అనవల్ల దీపం పెట్టాలి.
ఇప్పుడు గైన కొడతానన్న పానం ఆయి అంటది.
ఈయన కొడితే
ఒక్కొక్క మొగళ్ళు కొడితే పుట్టాడు సంబరం.
ఒక కట్టెదేరి ఇదే బాబు.
డీజే సౌండ్ పెట్టినట్టు ఆగ చూడు, ఆయన కత్తి వంట చూడు, ఆ పళ్ళు లేకుండా ఆగ చూడు ఎట్లా నవ్వుతాడు చూడు, బొక్కి కొండగట్టు కాడ కోతి నవ్వినట్టు ఎట్లా అది చూడు. ఉన్న విషయమే కింది విషయమే మీద విషయమే.
ఏ ఏంది?
ఆయన పన్ను పన్ను ఎంత గమ్మతి రబ్బర్ బుక్ పెట్టుకొని నవ్వుతాడు చూడు.
నీ ఏమో కోతులు అవుతుందా? కోతులు అవుతుందా?
ఆయనకున్న రేషము నీకు లేదు.
ఏ
నా సంక్రాంతి పండుగకు నా తప్పు నా తప్పు నా గిట్ గిట్ల కొడతావు దెబ్బ.
గిట్లే చూపితే కొండ వాకాలు ఒక్కొక్కము తప్పుకు తుప్పుకు తప్పు.
నా కొడుకులు మీ దగ్గరికి వచ్చి నిన్ను ఇగ్గుమొగ్గులాడి చిన్నమ్మని చూడకుండా కూడా నేను రెక్కబట్టి ఇగ్గుమొగ్గులాడి.
అవి చూసినాక నవ్వుతలేవా?
ఆ లింగాల పంచలు ఎట్లా వస్తాయి?
అవి చూసినాక నవ్వుతలేవా?
అవి చూసినాక కూడా నీ ముఖం లేదా? నీ ముఖం నల్ల ముఖం అయిందా చూసుకో.
ఆగో రాజాన రాజు తులసంగల మారాదు వాళ్ళ మాటలు నమ్ముతున్నాడు ఓ తల్లులారో.
మంచి మంచి వాళ్ళే నాశనం అయ్యారు. గీనెంత అందరు నన్ను చూసే నేర్చుకోర్రి.
ఎక్కడ వాయ కొడుకు పగడంపు రాదు, ఏడవాయ కొడుకు గొలుసు రాదు, ఇద్దరు కొడుకులు చిన్నమ్మాని ఏనాడు చూడకుండా ఇగ్గుమొగ్గులాడిండ్రన్నావు కాబట్టి బామా మాణిక్యాల దేవి చిన్నమ్మాని చూడకుండా వాళ్ళ కళ్ళతోటి చూసి కసాయి వాళ్ళు నీ రెక్కలు బట్టి గుమగ్గులాడిండ్రు కాబట్టి కడకం పట్టుకొని పోయి వాళ్ళ ప్రాణం నేడు తీతగా రారా.
మొగోళ్ళని ఒక ఇట్లా దారిలో పెట్టుకోవాలి. ఒక్క దెబ్బ పడద్దు. మనం తిరుగు బుచ్చంటే తిరగాల గిర్రన.
అయ్యో వాళ్ళ ప్రాణం నేడు తీతగా రారా.
వాళ్ళ
జరిగే ఇడువు
ఆగు ఆగుల్లా
నువ్వు అట్టుకున్నాక కదులుతాడా బిడ్డ?
ఆగుల్లా
నువ్వు అట్టుకున్నాక కదులుతాడు.
ఇడువు.
ఆగయ్యా, నువ్వు
ఎందుకే
నీ
పోకయ్యా, ఇక్కడ వండయ్యా.
పోపుగా
ఈయన ఉండు బలం
ఇడువే, నేను కథం చేస్తా ఇద్దరిని.
ఏ కథ చెప్తావురా నువ్వు? మొగరు వారు ముడతావు ఆడదాగవాడు తాగే మొగరు, నువ్వు మొగరువా?
అంటే ఆడి దాకా పడతాం.
నీ నువ్వు రాయడు నీ అక్కడ విట్రా
ఓ పాడుకావు. ఆడోళ్ళంటే ఏందా? ఆడదొక్కసారి గట్టిగా ఇంటికలి ఇరవోసి మీద కురికత్తే నువ్వు తట్టడేరుకోవాలి పాడుకోవు. ఆడిదంటే ఏమనుకుంటున్నావురా?
ఎవరమ్మా నువ్వు ఇటు నువ్వు ఇటు రాయే, నువ్వు ఇటు రా.
ఆదిపరా శక్తి నీ బాడుక. ఆడోళ్ళంటే కేరళ సారా మాకు ఫ్రీయా నీకు ఫ్రీయా?
ఏంట్రా
బస్ ప్రేమ
మేము బస్ ఎక్కుతాం అంటే నీ నోట్ల సాటు నువ్వు పైసలు పెట్టుకొని రావాలి దొంగ పాడుకావు.
మొన్న చూస్తే ఆంధ్రాలో ఏం జరిగిందో
విన్నావా?
గదే బిల్డప్ ఉన్నదే మీకు,
ఆధార్ కార్డు పట్టుకుంటే మొత్తం తెలంగాణ తిరిగేస్తావు. నిన్ను ఏ కుక్క కాదురా.
గదే బిల్డప్ ఉన్నదే మీకు,
మా ఓటుకు విలువ ఎక్కువ ఉన్నదా నీ ఓటుకా?
ఇక నీ ఓటే నడుస్తుంది కానీ.
అలా.
అందుకనే గిట్ల చేస్తారు నారే.
కానీ.